ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఉదయకాల సమయంలో ప్రభుయేసు క్రీస్తు నామములో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. మంచిది. ప్రతిరోజు కాలము, దినములు, సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. చూడండి, సుమారు పదకొండు మాసాలు చివరి దినాల్లో ఉన్నాం మనం. దేవుని కృపను బట్టి క్షేమస్థితిని దేవుడిచ్చాడు. మరి ఏదైనప్పటికీ ఆయన కృప మన మీద లేకపోతే మనం సజీవులుగా ఉండేవారం కాదు. ఇప్పటికైనా తెలుసుకుని సరైనటువంటి భక్తి చేయడానికి ఇష్టపడదాం. పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ మనం ఎలా బ్రతకాలి, ఎలా మాట్లాడాలి, ఎలా నిలవాలి అనే ఒక ఆలోచన కలిగి ఉందాం. అలా ఉండినప్పుడే దేవుడు కార్యము చేస్తాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథములో యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయము రెండో వచనం, ఆహారము కాని దాని కొరకు మీరెలా రోకలిచ్చెదరు? సంతుష్టి కలుగు చేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. ఆహారం విషయమై దేవుడు మనతో చెప్తూ ఉన్నాడు. ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, ఆహారము కాని దాని కొరకే ఏం చేస్తున్నారంటే ధనం హెచ్చిస్తూ ఉన్నారు. చూడండి, ఆహారము కాదు అని తెలిసి కూడా ఆహారంగా భావించి తీసుకుంటూ ఉన్నాం. దాని ప్రకారం మనకు అనేకమైన సమస్యలు, అనేకమైన వేదనలు, అనేకమైన రోగాలు వస్తూ ఉన్నాయి. ఉదాహరణకి మన బిడ్డలు తెలియనటువంటి వారు బ్రాంది, ఇస్కి, సారా ఏదైతే తాగుతున్నారో అది ఆహారము కాదని తెలుసు, అయినను దానికి రోకలిస్తూ ఉన్నారు. అలాగే పాన్ పరాకు, గుట్కాలు ఇవి కూడా యవన బిడ్డలు, యవనస్తుడా మీ నోట్లో వేసుకునడం ద్వారా అది మీకు ఆహారం అనుకుంటున్నారు, కానీ అది ఆహారం కాదు, అది కూడా మీకు తెలుసు. అయినను దానికి ధనం హెచ్చించి రోకలిచ్చుకుంటా ఉన్నారు. కనుక అలాంటిది చేయొద్దు అని చెప్తున్నాడు దేవుడు. సంతుష్టి కలుగు చేయని దాని కొరకు మీ కష్టార్జితం ఎందుకు వ్యయపరచెదరు? దానివల్ల సంతోషం లేదు, సంతుష్టి లేదు. తిన్న తర్వాత పెదాలు తినేస్తున్నాయి, నాలుకను తినేస్తున్నాయి, క్యాన్సర్ గురవుతూ ఉన్నాయి. అంటే ఆహారము కాదని తెలిసి కొని తిని సంతోషం ఏమన్నా ఉందా? సంతోషం లేదు.
కొంతమంది చొట్లు, కొంతమంది సిగరెట్లు, కొంతమంది బీడీలు, ఈ రీతిగా ఆహారము కాని దాన్ని కొని మీ జీవితాలను పాడు చేసుకుంటున్నారని పరిశుద్ధ గ్రంథం తేటగా తెలియజేస్తూ ఉంది. కొంతమంది పిల్లలు న్యూడిల్స్ అని ఇంకేవో అవి మైదా పిండితో చేస్తూ ఉన్నారు. మైదా క్యాలరీస్ చూస్తే జీరో. అది తిన్న కాసేపు తర్వాత దానివల్ల ఒక క్యాలరీ కూడా పెరిగింది అనడానికి లేదు. లేనిపోయిన వ్యాధులు, లేనిపోయిన సమస్యలు తెచ్చుకుంటూ ఉన్నాం. అందుకని పరిశుద్ధ గ్రంథం చెప్పిన మాట జాగ్రత్తగా వినాలి. ఆహారము కాని దాని కొరకు మీరు ఎలా లోకలిచ్చెదరు? మీ పిల్లలు మీ మాట వినట్లేదు, మీరు కూడా దానికి బానిస అవుతున్నారు. చూడండి, ఒక నాన్నగారు తాగి చనిపోయాడు అంటే కొడుకు కూడా తాగి చనిపోతున్నాడు. అయ్యో, మా నాన్న ఇలా తాగి చనిపోయాడు, ఆహారము కాని దాన్ని కొని జీతం సమస్తం పాడు చేశాడు, మేము ఎందుకు అలా చేయాలి అనేటువంటి ఆ భావన కొడుక్కి కూతురికి రావట్లేదు. వారు కూడా అదే తప్పు చేస్తున్నారు. అందుకనే కింద అంటున్నాడు, సంతుష్టి కలుగు చేయని దాని కొరకు మీ కష్టార్జితం ఎందుకు వ్యయపరిచెదరు? సంతుష్టి లేదు. పాన్ పరాగ్ వేసుకున్నా, పానీపూరి తిన్నా, లేకపోతే నూడిల్స్ తిన్నా సర్వత అమ్మో వెంటనే ఆకలి అవుతుంది అంటున్నారు పిల్లలు. అంటే దానివల్ల సంతుష్టి లేదు. చూడండి, కమ్మటి భోజనం వండుకుని కూరగాయలు లేకపోతే ఏదో కమ్మటి భోజనం వండుకుని తినండి, చక్కగా వాళ్ళ కడుపు నిండిద్ది, సంతుష్టి ఉంటుంది, చక్కగా నిద్రపడద్ది. ఇవి వ్యర్థమైన తిని మళ్ళీ కాసేపటికి ఆకలి అవుతుంది అంటున్నారు. అందుకని దేవుడు చెప్తున్నాడు, కింద అంటున్నాడు, నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థం భుజించుడి. అంటే చెడ్డ పదార్థం ఉంది, మంచి పదార్థం ఉందని బైబిల్ స్పష్టంగా తెలియజేస్తుంది. ఈరోజు చెడ్డ పదార్థాన్ని తినడానికి ప్రయాసపడుతున్నారు, పరిగెత్తుతున్నారు. కనుక దాన్ని వద్దు, మంచి మంచి పదార్థం భుజించుడి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. సారం లేనటువంటి వాటి కాదు, సారమైనటువంటి యందు సుఖింపనీయుడు అని చెప్తుంది. కనుక ఈ మాట వింటున్నా ప్రియ దేవుని బిడ్డ, దీనికి నువ్వు బాధ కలిగి లేకపోతే క్వశ్చన్ మార్క్ వేసుకుని, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఆ ప్రశ్న వేయటం కాదు, కానీ నువ్వు చేస్తున్నది నీ గ్రహింపు వస్తే చాలు. మంచి పదార్థాలు తిను, బలంగా దేవుని కొరకు నిలబడు, దేవుడు నిన్ను దీవిస్తాడు. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయం ఈ రీతిగా మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు. మానవుడు ఏది తింటున్నాడో ఏది తినకూడదో చక్కగా స్పష్టంగా తెలియజేశారు. కనుక మా ధనము వ్యర్థమైన వాటికి చెల్లిస్తూ పాడైపోతున్నాం, దయతో క్షమించి ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మా యొక్క అనుదిన ప్రార్థన ద్వారా అనేక మంది నేర్చుకుని ఇకనైనా ఆ మబ్బులో నుంచి బయటకు వచ్చి వెలుగులో నిలబడటానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ఈ మనలను అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.